ఇది jrntr versus Nara Lokesh fight కదా. ఎందుకంటే టీడీపీలో jrntr flexi వివాదం చిచ్చురేపింది. బాలయ్య మీడియా ముఖంగానే ఫ్లెక్సీలు తీసిపారేయండి చెప్పడంతో మొత్తానికి మొత్తంగా అల్లుడు lokesh కోసం ఆయన ఎంత దూరమైనా వెళ్లేలా ఉన్నారు అని అర్థమైంది. అయితే అసలు టీడీపీకి హరికృష్ణ కుటుంబానికి మధ్య చిచ్చు ఈనాటిది కాదు, చాలా కాలం క్రితమే విభేదాలు మొదలయ్యాయి. కానీ ఫ్యూచర్ లీడర్గా lokesh ను ఎస్టాబ్లిష్ చేస్తున్న సమయంలో jrntr biggest star కావడం నారా ఫ్యామిలీని భయకంపితులను చేసిందంటారు దగ్గర వాళ్ళు. ఎందుకంటే టీడీపీని స్థాపించింది నందమూరి తారక రామారావు. కానీ బాబు పూర్తిగా పార్టీని తన చేతిలోకి తీసుకున్నారు. ఈ సమయంలో chandrababu Naidu ఏకైక కొడుకు నారా lokesh ఉన్న పార్టీని నడపలేరనే వ్యాఖ్యలు మొదలయ్యాయి. అయితే ఇటు అసలు ఎన్టీఆర్ పై ఆగ్రహం కాదు కాదు, అసలు పేరు వినడానికి పోస్టర్ చూడడానికి కూడా అసహ్యం వేసేంతగా ఎందుకు కలిగిస్తున్నారంటే అది తెలుసుకోవడానికి కాస్త వెనక్కి వెళ్ళాలి. సీనియర్ ఎన్టీఆర్ని పదవీచ్యుతుడిని చేసిన తర్వాత chandrababu నాయుడిని హరికృష్ణ బలంగా నమ్మారు, ఆయనకు మద్దతు ఇచ్చారు. కానీ మెల్లిగా నందమూరి కుటుంబాన్ని దూరం పెట్టడం చేశారు chandrababu. దీంతో ఆయనతో విభేదించి 1999లో అన్న తెలుగుదేశం పార్టీ స్థాపించారు హరికృష్ణ. కానీ పార్టీని నడపలేకపోయారు. కాకపోతే chandrababu నాయుడు మీద తెగ ఫైర్ అయ్యారు హరికృష్ణ. తీవ్రమైన విమర్శలు చేశారు. కొన్నాళ్లకు పార్టీని కూడా మూసేశారు. అయితే హరికృష్ణ ప్రతిపక్షంలో లేదా బయట ఉంటే కుటుంబ సభ్యుల నుంచే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని మళ్లీ బాబుకు దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. చివరికి రెండు కుటుంబాల మధ్య సఖ్యత కుదిరింది. ఆ తర్వాత రాజ్యసభకు కూడా హరికృష్ణ ఎంపికయ్యారు. ఇంతలో ఎన్నికలు రావడంతో స్టార్ గా ఉన్న jrntr ను ఎన్నికల ప్రచారానికి వాడుకున్నారు బాబు. కానీ అది ఫలితం ఇవ్వలేకపోయింది. కానీ ఎన్టీఆర్ ఎదగడంతో తనను సులువుగా హరికృష్ణ ఎదిరిస్తాడని బాబు పక్కా ప్లాన్ వేశారు. balakrishna పెద్ద కూతురు బ్రాహ్మణిని కోడలుగా తెచ్చుకోవాలనుకున్నారు. అప్పటికే కొంతమంది సన్నిహితులు lokesh కోసం బాబు ముందు ప్రపోజల్ పెట్టినా కూడా తిరస్కరించారు. మేనరకం వివాహాలు వద్దన్నారు. కాకపోతే ఎప్పటికైనా హరికృష్ణ నుంచి తనకు ముప్పు ఉంది, తన తర్వాత టీడీపీకి తన కొడుకు మాత్రమే నాయకుడు కావాలనుకున్నారు బాబు. అలా కావాలి అంటే నందమూరి కుటుంబం నుంచి థ్రెట్ ఉండకూడదు. ఇక అప్పటికే ఫ్యూచర్ టీడీపీ లీడర్ ఎన్టీఆర్ అని ఓ వర్గం ప్రచారం కూడా మొదలు పెట్టేసింది. హరికృష్ణ కూడా సన్నిహితుల దగ్గర తన తండ్రి రేంజ్ చరిష్మా తన కొడుకు ఎన్టీఆర్కు మాత్రమే ఉంది, ఏ రోజుకైనా ఈ తెలుగు నేలకు తాత తర్వాత తాతకు తగ్గ మనవడు అనిపించుకుంటాడని గొప్పగా చెప్పుకునేవాడట. దీంతో chandrababuకు ఈ విషయాలన్నీ తెలిసాయి. అందుకే చాలా తెలివిగా చెక్ పెట్టేశారు. హరికృష్ణకు చెక్ పెట్టేందుకు ఏకంగా బాలయ్య కూతురుతో తన కొడుకుకు వివాహం జరిపించారు. ఇటు బాలయ్య కూడా ఎంతో సంతోషంగా కోటాను కోట్ల ఆస్తి మాత్రమే కాదు, గొప్ప నేతగా పేరున్న chandrababuకు కోడలుగా వెళ్లడంతో సంతోషపడ్డారు. అంతే, ఇక తన కూతురు కోసం బాలయ్య పూర్తిగా బావ చెప్పినట్లు నడుచుకుంటున్నారు. ఇక్కడ నుంచి హరికృష్ణ కుటుంబాన్ని దూరం పెట్టారు. అయితే హరికృష్ణకు అత్యంత సన్నిహితులు కొడాలి నాని, వల్లభనేని వంశీ.
నానికి దగ్గరుండి jrntr Gudivada ticket ఇప్పించారు. ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత వంశీ విజయవాడ అర్బన్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. కొన్ని విభేదాలు రావడంతో వంశీని తప్పించేందుకు కూడా నానా ప్రయత్నాలు జరిగాయి. అంతెందుకు, వంశీ రాజీనామా చేస్తే వెంటనే ఆమోదిస్తానని నాడు సీనియర్ నేత బుచ్చయ్య చౌదరి ప్రకటించారు. దీంతో హరికృష్ణ రంగంలోకి దిగి ఆయన హెచ్చరించారు. మీరెవరో మధ్యలో వేలు పెట్టడానికి, వంశీ అధ్యక్షుడిగా ఉంటాడని వార్నింగ్ ఇచ్చారు. దీంతో మొదటిసారి పార్టీలో బాబు వర్గం, హరికృష్ణ వర్గంగా కృష్ణా జిల్లా రాజకీయ నేతలు విడిపోయారు. అయితే నాని, వంశీలు హరికృష్ణకు సన్నిహితులుగా, ఎన్టీఆర్కు ప్రాణ స్నేహితులుగా మారిపోయారు. అయితే ఇక్కడే హరికృష్ణను మరోసారి దెబ్బ కొట్టారు బాబు. హరికృష్ణకు పార్టీలో పట్టు తగ్గించేందుకు రెండవసారి రాజ్యసభకు టీడీపీ పంపించలేదు. దీంతో ఆయన పూర్తిగా పక్కకు జరిగారు. ఇక హరికృష్ణకే విలువ లేనప్పుడు మాకేం పట్టు ఉంటుందని కొడాలి నాని వైసీపీలో చేరారు. వాస్తవానికి ఎన్టీఆర్ వల్లే నాని వెళ్లిపోయారని, హరికృష్ణ కూడా వారిని ఆపలేదని టీడీపీ నాడు ఆరోపించింది. ఆ తర్వాత నాని వైసీపీలోకి వెళ్ళగానే chandrababu నాయుడిని, lokesh ని నానా బూతులు తిట్టడం మొదలుపెట్టారు. ఇటు వంశీ కూడా వైసీపీలోకి వెళ్లిపోయారు. హరికృష్ణ మరణం తర్వాత బాలయ్య నుంచి బాబు వరకు అందరూ jrntr ను వెలేశారు. అయితే అప్పుడే తమ్ముడి వెంట తానున్నానంటూ కళ్యాణ్ రామ్ కూడా బాబాయికి దూరంగా జరిగారు. వాస్తవానికి ఒకప్పుడు కళ్యాణ్ రామ్ కూడా ఎన్టీఆర్కు దూరంగానే ఉండేవారు. కానీ హరికృష్ణ తన ఇద్దరు కొడుకులను ఒక్కటిగా చేశారు. హరికృష్ణ మరణం తర్వాత నందమూరి కుటుంబంలో ఎవ్వరూ ఎన్టీఆర్కు మద్దతు పలకలేదు. మొత్తానికే దూరం చేసేశారు. అలాగే ఇటు ఎన్టీఆర్ కూడా దూరంగా ఉంటూనే వచ్చారు. మరోవైపు lokesh కోసం jrntr ను నాశనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని నాని మొదటి నుంచి ఫైర్ అవుతూనే ఉన్నారు. అంతేకాదు, టీడీపీకి కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాని ఏకులా వచ్చి మేకయ్యాడు. ఇందుకు కారణం జూనియర్ ఎన్టీఆర్ఏ. టీడీపీ కంచుకోటలో నానికి టికెట్ ఇప్పించాడు. తర్వాత తమను తిడుతున్నా కూడా ఆపడం లేదని లోలోన ఫైర్ అయిపోయారు. ఎన్టీఆర్ మాత్రం నేటి రాజకీయాలకు నాకు సంబంధం లేదు, అది ఆయన ఇష్టం, నాని చిన్నపిల్లాడేమీ కాదు, మా స్నేహం వేరు రాజకీయం వేరు అని చాలా కూల్గా సైడ్ అయిపోయారు ఎన్టీఆర్. కానీ కొడాలి నాని మాత్రం ఏనాటికైనా టీడీపీ jrntr చేతికే వస్తోంది, ఈ lokesh వల్ల ఏమీ కాదు, వెన్నుపోటు పొడిచి బాబు పార్టీని లాక్కున్నాడు, ఎన్ని రోజులున్నా టీడీపీ ఖచ్చితంగా నందమూరి తారక రామారావు చేతికే వస్తుందని ఛాలెంజ్ చేయడం మొదలుపెట్టారు. ఇక స్టార్గా ఎదిగిన jrntr చాలా తెలివైన వ్యక్తి, మంచి వాక్చాతుర్యం, నటన అన్ని కలగలిసి ఉన్నాయి. నాని వంశీలు వైసీపీలో ఉన్న ఎన్టీఆర్ని ప్రమోట్ చేయడం మాత్రమే కాదు, ఇటు పక్క బాబును కూడా తిడుతూ ఉండడంతో నాటి నుంచి బాలయ్య బాబులు కూడా ఓపెన్ గానే దూరం పెట్టేశారు. ఫ్యామిలీ ఫంక్షన్లలో కూడా ఎన్టీఆర్ ను దూరం చేసేశారు. ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల నుంచి ఎన్టీఆర్ నాణ్యం విడుదల వరకు jrntr ను దూరం పెట్టారు. వైఎస్ జగన్ హెల్త్ యూనివర్సిటీ పేరును తీసేసినప్పుడు jrntr సరిగ్గా స్పందించలేదని టీడీపీ సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా చేసింది. ఇటు బాబును కూడా జైల్లో వేసినప్పుడు కూడా ఎన్టీఆర్ స్పందించలేదని మళ్లీ హీనంగా ట్రోల్ చేశారు. అలా టీడీపీకి ఎన్టీఆర్ కి సంబంధం లేదని ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. ఇక తన అల్లుడు lokesh కోసం ఎన్టీఆర్ పోస్టర్లు కూడా ఎన్టీఆర్ గాడి దగ్గర ఉండకూడదని, ఆయనకు తమకు సంబంధం లేదని చెప్పకనే చెప్పేశారు బాలయ్య.
మొత్తానికి పాలిటిక్స్ లో లేకపోయినా ఎన్టీఆర్ ను lokesh కు థ్రెట్ గానే చూస్తోంది నందమూరి ఫ్యామిలీ. ఇటు వైసీపీ మాత్రం వ్యూహాత్మకంగా ఎన్టీఆర్ ని ఓన్ చేసుకుంటోంది. మీరు ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీసేస్తే ఆయనకు ఏమీ కాదు, ఆయన ఆకాశమంతా ఎదిగాడు. మీరు నేల మీద పోస్టర్లు తీసేస్తే ఆయనకు ఏమీ కాదు, మీ పరువే పోతుందని యార్లగడ్డ లాంటి వారు కూడా ఫైర్ అవుతున్నారు. నాని అయితే ఏకంగా మీరు ఫ్లెక్సీలు తీసేస్తే ఎన్టీఆర్ ఊడిపోయిన వెంట్రుకకు కూడా ఏం కాదంటూ ఫైర్ అయిపోయారు. అలా lokesh కోసం నందమూరి, నారా ఫ్యామిలీలు తెగ కష్టపడుతున్నాయి. ఇటు ఎన్టీఆర్ ను కొడాలి నానితో పాటు లక్ష్మీ పార్వతి వైసీపీలు సమర్థిస్తున్నాయి. మొత్తానికి ఎన్టీఆర్ రాజకీయాలకు దూరంగా ఉన్నా కూడా రాజకీయాల్లో నానుతూనే ఉన్నారు. టీడీపీకి థ్రెట్ ఎన్టీఆర్ అని chandrababu నాయుడు భావిస్తున్నారు. lokesh కి ఖచ్చితంగా అడ్డుకట్ట అవుతుందని బాబు ముందుగానే ముందస్తు ప్లాన్ చేసేశారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. ఎన్టీఆర్ మాత్రం ప్రస్తుత రాజకీయాల్లోకి ఎట్టి పరిస్థితులలో రారు. కొత్త తరం వచ్చే వరకు నటించే పనిలో ఉన్నారు ఎన్టీఆర్. కానీ రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా కావచ్చు. ఏం జరుగుతుందో వేచి చూద్దాం. మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.